Hittv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే జస్ట్ ఓజీ సినిమా చూసి డైరెక్ట్గా స్టూడియోకి వచ్చి మా ప్రేక్షకుల కోసం, పవన్ కళ్యాణ్ గారి ప్రపంచవ్యాప్త అభిమానుల కోసం మొట్టమొదటి review నేను అందించాలనే ఒక ఉత్సాహంతో స్టూడియోకి వెంటనే వచ్చాను. ఇప్పుడే సినిమా చూశానండి. డివివి Entertainment పతాకం మీద డివివి దానయ్య గారు నిర్మించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ డైరెక్షన్లో తమన్ మ్యూజిక్తో వచ్చిన ఈ సినిమా అసలు ఎంత అంటే ఈ సినిమాని ఏ విధంగా చెప్పాలి, ఒక్కొక్కసారి సినిమా బాగా ఉన్నప్పుడు దాన్ని ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నది కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కథ చెప్పకూడదు, క్యారెక్టరైజేషన్స్ చెప్పకూడదు. ఓకే, మొదటి నుంచి ఇది గ్యాంగ్స్టర్ డ్రామా అని అందరికీ తెలిసిన విషయమే. అండ్ 10 ఏళ్ళు కొన్నాళ్ళ పాటు తను ఆ అండర్ వరల్డ్కి దూరంగా ఉండడం, ఆ టైంలో ఇంకొక గ్యాంగ్స్టర్స్ దాన్ని ఆక్యుపై చేసుకోవడం, మళ్ళీ తను మళ్ళీ కొంతమందిని కాపాడడానికి తన వాళ్ళని రక్షించడం కోసం మళ్ళీ ఓజస్ గంభీర మళ్ళీ వెనక్కి రావడం అన్నది వాళ్ళు మొదటి నుంచి చెప్తున్న కథే. కానీ దాన్ని తెర మీదకి ఎక్కించినప్పుడు నిజంగా సుజిత్ తీసుకున్న ఆ జాగ్రత్తలు కానీ, లేకపోతే ఆ మెజర్మెంట్స్, ఆ కొలతలు, దాన్ని ఎట్లాగా ఫిక్స్ చేస్తే ఆ సినిమా కంటెంట్, ఎందుకంటే గ్యాంగ్స్టర్ డ్రామాలు ఆల్ లాంగ్వేజెస్లో చాలా లాంగ్వేజెస్లో వచ్చాయి. కానీ ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే నార్మల్గా ఇందులో బ్రహ్మాండమైన వైలెన్స్ ఉన్నది, యాక్షన్ ఉన్నది, అసలు మామూలు కాదు. అటాక్, ప్రతి సీను అటాక్ అటాక్, అసలు ఊపిరి ఆడలేదన్నమాట లాస్ట్ వరకు కూడా. అంత టైట్ స్క్రీన్ ప్లేతో, అంత టైట్ నెరేషన్తో, పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో సినిమాని ముందుకు తీసుకెళ్ళాడు సుజిత్. కాకపోతే ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అలాంటి వైలెన్సు, అలాంటి యాక్షన్ డ్రామా, అలాంటి అటాక్స్ ఉన్న సినిమాలో ఇన్ జనరల్గా ఏమవుతుందంటే ఆ ఫీల్ తక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనం చూస్తున్నాం, ఎక్సైట్ అవుతాం, అన్నీ అవుతాం. కానీ ఇందులో ఈ సినిమాలో ఉన్న గొప్ప ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక సూపర్ స్టార్, అంత పాపులారిటీ ఉన్న యాక్టరు, ఆడియన్స్ మీద కానీ ఆడిటోరియంస్ మీద కానీ అంత కంట్రోలు, అంత గ్రిప్ ఉన్న అలాంటి హీరో చేయడం వల్ల ఏంటంటే ఒక రకమైన ఫీల్ వర్కౌట్ అయిందనమాట. తనకు జరిగిన చిన్నప్పటి నుంచి జరిగిన కథలో తనకు జరిగిన అన్యాయం కానీ, లేకపోతే తను మోసిన నిందలు కానీ, లేకపోతే తను ఏ విధంగా తన కుటుంబాన్ని, తను ప్రేమించిన అమ్మాయిని ఏ విధంగా అంటే వాళ్ళు ప్రత్యర్థుల చేతిలో ఎలాగ తన భార్యని కోల్పోయారు, ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో ఆ మూమెంట్స్ అన్నీ ఏదో మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా వెళ్ళిపోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వల్ల ఆ సీన్లన్నీ కూడా ఎంత బాగా పండాయంటే మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా సుజిత్ దాన్ని ఆ విషయంలో చాలా జాగ్రత్త పడ్డాడు. సినిమా అంత యాక్షన్ ఎపిసోడ్స్ జరుగుతుంటే మనం ఎలాగంటే ఆడియన్స్, ముఖ్యంగా అభిమానులు ఫీల్ అవుతారని నేను గట్టిగా నమ్ముతున్న ఆ విషయాన్ని. ఎలాగంటే పవన్ కళ్యాణ్ ఓ కత్తులు, బుల్లెట్లు, గన్నులు, అసలు ఒక్క బీభత్సం కాదు సినిమా అంతా కూడా. అసలు అరాచకం, ఊచకోత అంటే ఇంతకన్నా రేంజ్లో ఒక గ్యాంగ్స్టర్ డ్రామాను తీయడం ఎంత కష్టమో, అలాంటి గ్యాంగ్స్టర్ క్యారెక్టర్ని అంత పెర్ఫెక్ట్గా తన స్వాగ్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీదకి వస్తుంటే అసలు మల్టీప్లెక్స్ థియేటర్లు మాస్ థియేటర్ లాగా మోత మోగిపోయి అంటే నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఇది మాస్ థియేటరా మల్టీప్లెక్స్ అని చెప్పి దాని నిండా అసలు విమెన్ దగ్గర నుంచి మహిళలు, యూత్, మాసు, మొన్న ఎవరెవరైతే ఆ ఎల్బీ స్టేడియంలో వర్షంలో నిలబడి తడిసిపోయి ఆఖరి వరకు ఆయన ఉపన్యాసం విన్నారో ఆ జనం అంతా ఇక్కడికి వచ్చేసారనమాట. అలా అసలు ఏ థియేటర్లో అసలు ఎవరు కుర్చీల్లో కూర్చోలేదు. ఆయన ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆయన ప్రతి సీను, ఆ ఎలివేషన్స్ ఏంటి, ఆ బిల్డప్ ఏంటి, అసలు ఇలాంటి కమర్షియల్ ఫిల్మ్ చాలా చూసాను నేను గ్యాంగ్స్టర్స్ డ్రామాస్, కానీ ఇలాంటి బీభత్సం మాత్రం నేను ఏ సినిమాలోనూ చూడలేదు. అంత అద్భుతంగా నిజంగా మొన్న పవన్ కళ్యాణ్ గారు నా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ, నాకు జానీ టైంలో కనుక ఇలాంటి ఒక టీం దొరికుంటే కనుక, అంటే సుజిత్ లాంటి టీం కనుక దొరికుంటే అసలు నేను రాజకీయాల్లోకి వెళ్ళుండేవాడిని కాదని ఒక మాట అన్నారు. అంటే ఆయన ఎంత ఇంప్రెస్ అయ్యి ఆ మాట అన్నారన్నది మనకి సినిమా చూస్తే కానీ అర్థం కాదు. ఎందుకంటే అసలు బిగినింగ్ నుంచి కూడా ఆ ఎంట్రన్స్, దాంట్లో ట్రైలర్లో మనం చూసిందే, ఎప్పుడైతే ఒక్కడే ఒక్కడున్నాడు వాళ్ళని అటాక్ చేయాలంటే అని శుభలేఖ సుధాకర్ చెప్పినప్పుడు ఓపెన్ అవుతే కళ్ళు, ఎందుకంటే న్యాచురల్గానే మెగాస్టార్ చిరంజీవి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ వాళ్ళ ఐసే వాళ్ళ తాలూకా ఆయుధాలు, ఆ కళ్ళే వాళ్ళ తాలూకా కత్తులు అనమాట. ఆ రెండు ఐస్ స్క్రీన్ మీద ఓపెన్ అవ్వగానే అసలు థియేటర్ ఒక్కసారి అలా మీదకి లేచిందండి. ఇంకక్కడి నుంచి ఆ క్యారెక్టర్ అలా ముందుకెళ్తుంటే ఇంటర్వెల్ సీన్ ఉన్నదండి, అసలు గుండె ఆగిపోతుంది, చెవులు పేలిపోతాయి, చెవుల నుంచి రక్తాలు వస్తాయి. అలాంటి ఆర్ఆర్ తమన్ చేసిన ఆర్ఆర్ కానీ అసలు ఆ ఇంటర్వెల్ బ్లాక్ ఉన్నది మరి మామూలు బ్లాక్ కాదు. అలా బ్లాక్ మళ్ళీ క్రియేట్ చేయడం కమర్షియల్ సినిమాలో చాలా చాలా కష్టం. మీరు చూస్తారు రేపు, మీరు కూడా అదే ఫీల్ అవుతారు, నేను 100% చెప్పగలను. ఇంకా సెకండ్ హాఫ్కి వచ్చాక అసలు ఒక్కొక్క ఎపిసోడ్ నుండి నిజంగా అలాంటి ఎపిసోడ్స్ తీయడం, రాయడం, అలాంటి ఎపిసోడ్లోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కాబట్టి అవన్నీ అంత బాగా పండాయి. ఆయనకున్న ఆ రాజసం అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఈ మధ్య రోజుల్లో అంటే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా కొంచెం మోగబోయారు. ఎందుకంటే వాళ్ళ హీరో సినిమా లేదు, సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ, లేకపోతే మీసం మెలేయడానికి, భుజాలు ఎగరేయడానికి, వీటి దేనికి కూడా వాళ్ళకి అవకాశం లేకపోయింది. సరే, హరిహర వీరమల్లు వచ్చింది, అదొక వేరే పంద, అదొక మాదిరి సినిమా అనుకోండి, అది వేరే విషయం. కానీ వాళ్ళు రెచ్చిపోయి మా హీరో పవర్ స్టార్ అని చెప్పుకునే కైండ్ ఆఫ్ సినిమా ఇప్పటికి రాలేదు. ఈ నాళ్ళ ఐస్ని బ్రేక్ చేసి ఈ రోజున సినిమా అసలు ఓజీ అన్నది కనుక మీరు చూస్తే అసలు నరాలు తోడేద్దనమాట. లాస్ట్ వరకు సినిమా సెకండ్ హాఫ్లో ఒక ఎపిసోడు హోషియా హోషియా అనే ఆ డైలాగ్ సీన్ ఉన్నది పవన్ కళ్యాణ్ గారిది. అమ్మ అసలు ఆయన ప్రతి మూమెంట్ అనమాట. అంటే ఇక్కడ వస్తాడు ఓజీ ఇక్కడికి వస్తాడు అనుకున్నప్పుడు ఎప్పుడైతే ఆ ప్రిపరేషన్ సీన్లో ఉందో, ఎప్పుడైతే స్క్రీన్ మీదకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారో అసలు స్క్రీన్ అంటుకుందండి, అగ్గిపుల్ల వేసి తగలెట్టినట్టుగా ఒక్కసారి నిప్పులాగా, ఓకే ఫైర్ బ్యాక్గ్రౌండ్స్ అవన్నీ కూడా తగలబడిపోవడాలు అవన్నీ సినిమా నిండా ఉన్నాయి. కానీ అసలు అవి ఏమీ లేకుండానే పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీదకి వస్తుంటేనే అసలు ఒక ఫైర్ అంటుకున్నట్టుగా స్క్రీన్ కనిపించే రకంగా ఆ ఇంట్రడక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు కనిపించడం అన్నది సినిమాకి ఎంత ప్లస్ అయిందంటే అసలు ఈ సినిమా ఎంతవరకు రీచ్ అవుతుందో, ఈ అసలు అంటే ఆల్ సెక్షన్స్ ఆడి ఇప్పుడు ఇవాళ రేపు ఆడియన్స్ అన్ని రకాల సినిమాలకి అలవాటు పడి ఉన్నారు, ఆల్ లాంగ్వేజెస్, వరల్డ్ లాంగ్వేజెస్ సినిమాలన్నింటిలో చూస్తున్నారు. అలాంటి ఆడియన్స్కి ఈ రోజున పూర్తిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఒక ఫెస్టివల్ని ఇవ్వడం కాదు, ఒక పుడ్డింగు, ఒక బఫే ఇచ్చేసారనమాట. అసలు ప్రతి పాయింట్లోని పవన్ కళ్యాణ్ గారి తాలూకా అడుగు వేస్తే చాలు పిడుగు పేలినట్టుగా ఉన్నది స్క్రీన్ మీద. నిజంగా ఇలాంటి సినిమాలు నేను చెప్పాను కదా, ఆయన వెనకాతల ఆ అభిమానులు కూడా, మా ఆడియన్స్ అభిమానులు కూడా ఆ సీన్లు ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉన్నదంటే, ఆయన గన్ను పట్టుకెళ్తున్నా కత్తి పట్టుకెళ్తున్నా వెనకాతల అభిమానులు కూడా కత్తి పట్టుకునో గన్ను పట్టుకునో వెళ్తున్నంత ఇన్వాల్వ్మెంట్ పవన్ కళ్యాణ్ గారి ప్రెజెన్స్ వల్ల ప్రతి సీన్కి లభించింది. అంటే హీరోలకు ఉండే పవర్ వల్ల ఇలాంటి సినిమాలు లేకపోవడం వల్లేనండి సినిమా ఇండస్ట్రీ మధ్య చాలా దెబ్బతినేస్తున్నది. ఎందుకంటే అలాంటి హీరోలు లేకపోవడం, మధ్యలో పవర్ స్టార్ లాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు లేని గ్యాప్ ఏదైతే ఉందో అది ఎంత గ్యాప్ అన్నది ఈ రోజున ఓజీ చూస్తే కానీ కొంతవరకు మనకు తెలిసినప్పటికీ కూడా మీరు మెంటల్గా ఫీల్ అవ్వాలి, రియల్గా ఫీల్ అవ్వాలంటే ఓజీ చూసిన తర్వాత ఆ ఫీలింగ్ 100% వచ్చేస్తుంది. సినిమా ఇండస్ట్రీకి సరైన రిప్రజెంటేషన్స్, సరైన హీరోలు లేకపోతే ఏమవుతుందంటే సినిమా ఇండస్ట్రీ కూడా వెలవెలబోయి కోట్లు కోట్లు పోవడమే, అది వేరే విషయం.
పోయినా అరే మంచి సినిమా తీశారన్న ఫీల్ కూడా రాని పరిస్థితుల్లో ఈ రోజున సినిమా ఇండస్ట్రీ తయారైంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి హీరో ఉంటే సినిమా ఇండస్ట్రీకి ఏంటి అంటే, నేను సినిమా గురించి మీకు నేనేం చెప్పట్లేదండి, కథ గురించి నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇవి గ్యాంగ్స్టర్ డ్రామాస్లో పగ, ప్రతీకారం అండ్ యుద్ధం అవన్నీ ఒకరి మీద ఒకరి ఆధిపత్యాన్ని సంపాదించుకోవడానికి చేసే ఒక ఫైటు, జరిగే ఒక యుద్ధమే గ్యాంగ్స్టర్ డ్రామా ఏదైనా. అవన్నీ కూడా మీరు సెకండ్ హాఫ్ ఒక ఎపిసోడ్ ఓపెన్ అవుతుంటే ఆ భార్య చచ్చిపోయిన సీన్ కానీ, లేకపోతే తక్కువ సీన్లు ఒక దాని మీద నుంచి అల్లుకుంటూ వచ్చిన సీన్లన్నీ కూడా అసలు ఉక్కిరి బిక్కిరి చేసి అసలు ఊపిరి ఆడనివ్వండి. సినిమా అంతా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న హీరో ఉతికి ఉతికి ఆరేసాడు సినిమా అంతా కూడా. అభిమానులు మళ్ళీ ఇంకో 10 ఏళ్ల వరకు కూడా ఈ సినిమా గురించి చెప్పుకుని గర్వంగా ముందుకి నడవగలరు అన్న గట్టి నమ్మకాన్ని ఈ సినిమా కలిగించింది. అండ్ పవర్ స్టార్కి మళ్ళీ అంటే పార్ట్ 2 ఉన్నదని చెప్పి చిన్న హింట్ ఇచ్చారు, ఎండింగ్లో ఓపెన్ ఎండింగ్ ఇచ్చారు. మరి అవన్నీ ఎలా జరుగుతాయో తర్వాత టైం డిసైడ్ చేయాలి. బట్ ఈ సినిమా వరకు మాత్రం గ్యారంటీ 100% దీనికి నూరు పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో ఉంది. మీరు రేపు చూసి ఎంజాయ్ చేయండి. Thank you very much.
ఎవడో వస్తాడు, వాడు వచ్చి మనందరికీ న్యాయం చేస్తాడు.
మనల్ని ఎవడు రాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.